హలో అండి, Biotique papaya tan removal face scrub గురించి తెలియజేయబోతున్నాను. ఈ face scrub Amazon best seller ర్యాంకింగ్లో first పొజిషన్లో ఉందండి. 4.1 రేటింగ్తో ఉంది. రీసెంట్గా 4K orders ఉన్నాయండి. అదేవిధంగా ఫ్లిప్కార్ట్లో అయితే 40,000 మంది పైగా కొనున్నారు. రీసెంట్గా 1.5K orders ఉన్నాయి. 4.5 రేటింగ్తో ఉందండి. మన ఫేస్ గ్లోయింగ్గా ఉండాలి అంటే వీక్లీ మనం 2 to 3 times exfoliation compulsory చేసుకోవాల్సి ఉంటుందండి. డ్రై స్కిన్ వాళ్ళైతే అట్లీస్ట్ వన్ టైం అన్నా చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఎక్స్ఫోలియేషన్ చేసుకోవడానికి ఈ స్క్రబ్ చాలా యూస్ఫుల్ అని తెలియజేస్తున్నారు. ఈ స్క్రబ్ మన ఫేస్ని జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేస్తూ మనకు ఒక స్మూత్ క్లియర్ స్కిన్ని ఇస్తుందండి. ఇది మన స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ని తీసేసి మన స్పోర్స్ దుమ్ము ధూళితో నిండిపోయి ఉంటే కూడా వాటిని రిమూవ్ చేసి మనకు ఒక క్లియర్ స్కిన్ని ఇస్తుందండి. ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు యూస్ చేయొచ్చు. ఇందులో ఎటువంటి కెమికల్స్ వాడలేదు. 100% బొటానికల్ ఎక్స్ట్రాక్ట్సే వాడారని కూడా తెలియజేస్తున్నారు. ఇక ఇందులో కీ ఇంగ్రీడియంట్స్ అంటే పపాయాతో పాటు ఇక చాలా రకాల ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్స్ వాడారు. ఇవి మన స్కిన్ని నరిష్ చేస్తూ న్యాచురల్ రేడియన్స్ని ఇస్తుంది అని కూడా తెలియజేస్తున్నారు. వేపాకులండి మనకు కావాల్సిన మాయిశ్చర్ని ఇస్తూ ఒక హెల్తీ స్కిన్ని మనకి ఇస్తుంది. తర్వాత ఇందులో పసుపు వాడారండి. ఇది మన ఛాయని మెరుగుపరుస్తుంది. దీనికి చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి. ఇక నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే 1 star rating 5%, 2 star rating 4% ఇచ్చున్నారు. ఎక్కువ మంది అమెజాన్ ప్యాకేజింగ్ సంబంధించి ఇష్యూస్ రాశారండి. స్మెల్ బాగలేదని చాలా మంది కూడా రాశారు. తర్వాత బర్నింగ్ సెన్సేషన్, ఇచ్చి సెన్సేషన్ కలిగిందని, స్కిన్ డార్క్ అయిందని, యాక్నే ప్రాబ్లం వచ్చిందని, టిన్నీ బంప్స్, బ్రేక్అవుట్స్ వచ్చిందని కొంతమంది రాశారండి. ఫ్లిప్కార్ట్లో కంటే కూడా అమెజాన్లో 99 రూపీస్తో తక్కువతో మనకి అందుబాటులో ఉందండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.